చెప్పమ్మా.
గురువు గారికి నా హృదయపూర్వక నమస్కారం. మానసికంగా ఎలా దృఢంగా ఉండాలో చెప్పండి కొంచెం.
మానసికంగా ఎలా దృఢంగా ఉండాలి? మంచి ప్రశ్న. మానసికంగా దృఢంగా ఉండాలి అంటే ముందు శారీరకంగా కూడా మంచి తిండి తినాలి. మంచి తిండి తినకుండా మనస్సు కూడా దృఢంగా ఉండదు. కానీ అది మాత్రం సరిపోదు. మన మనస్సుని మనం పరిశీలించుకుంటూ ఉండాలి నిరంతరం. ఎక్కడ మనం బలహీనపడుతున్నాం, ఏదో భయం వేస్తుంది మనకి. మానసిక బలహీనత అంటే భయమే కదా. అసలు ఆ భయం ఇప్పుడు మన ఎదురుగా ఉందా? ఎవరో ఫోన్ చేస్తారు, ఏదో బెదిరిస్తారు. ఆ మాత్రం బెదిరింపు మనము ఫోన్లో చేసేయగలం. వాడు వచ్చి చేసేదేం లేదు, మనం వెళ్ళి చేసేదేం లేదు. కానీ మనకి భయం ఎక్కడంటే వాడు వచ్చేస్తాడేమో, నలుగురు నేసుకొచ్చేస్తాడేమో, ఏదో చేసేస్తాడేమో. దీనికి ఒక తెగింపు ఎలా ఉంటుందంటే హిందూ సంప్రదాయంలో వాడు వచ్చి చేశాక ఏం చేయాలో అది చూసుకుందాం, అవసరమైతే దానికి సిద్ధంగానే ఉందాం, కానీ ఇప్పుడు ఆలోచించవలసిన అవసరం లేదు కదా అని వర్తమానం మీదే దృష్టి పెట్టి ఏ క్షణం సమస్యని ఆ క్షణమే ఎదుర్కోగలిగితే ప్రతి క్షణము మనస్సు దృఢంగానే ఉంటుంది. ఖచ్చితంగా బలహీనపడే సమస్య లేదు. అలా ప్రయత్నం చేయండి, అభ్యాసం చేయండి.
మొదటిగా గురువుగారికి నా హృదయపూర్వక నమస్కారాలు. జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా క్రమశిక్షణతో ఎలా మెలగాలో చెప్పండి.
పరిస్థితులు వచ్చినా క్రమశిక్షణతో మెలగాలి అంటే ఇందులో రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి, క్రమశిక్షణతో మెలగడం ఎలాగా, రెండోది ఆ పరిస్థితులను ఎదుర్కోవడం ఎలాగా. ముందు క్రమశిక్షణతో మీరు ఉండాలని నిజంగా భావిస్తే నేను చేసిన పనే మీకు చెబుతున్నా. ఇప్పుడు మీకు ఉపన్యాసం ఇచ్చింది నేను గంటం పావు సేపు, మీరు గమనించారు కదా, మూడు పావుకు మొదలెట్టాను, నాలుగున్నరకు మూసేశాను, సుమారుగా గంటం పావు. కానీ దానికి నేను ఇంటి దగ్గర కూర్చుని ఇన్ని విషయాలు తయారై వచ్చాను. ఇది కాగితం ప్రత్యక్షంగా చెబుతున్నాను నేను. ఇది క్రమశిక్షణ. ఎప్పుడు నేను రైలు ఎక్కాక కూర్చుని తయారవ్వలేదు, ఇంటి దగ్గర కూర్చుని నిన్న పొద్దున్న నుంచి వేరే పనులు మానేసి నా ప్రణాళిక పక్కన పెట్టి విద్యార్థులు ఎవరో నేను కార్యకర్తలను అడిగాను, ఏ వయసు వాళ్ళు, ఏ కాలేజీ వాళ్ళు, వాళ్ళు అమ్మాయిలు ఎంతమంది, అబ్బాయిలు అడిగి వాళ్ళకి ఏ విషయాలు చెబితే బాగుంటుందో రకరకాల పురాణాల నుంచి కావ్యాల నుంచి విషయాలన్నీ సేకరించి నేను ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు విషయాలు రాసుకుని అందులోంచి మీకు ఇప్పుడు ఈ గంటంబావు సమయంలో పన్నెండు విషయాలు చెప్పాను. నా దగ్గర లెక్క ఉంది. పద్యాలైతే విషయాలైతే పన్నెండు విషయాలు చెప్పాను ప్రణాళిక ప్రకారం. ఇది ప్రణాళిక. ఈ ప్రణాళిక మీరు వేసుకుంటే అది క్రమశిక్షణ. ఏ పరిస్థితులు వచ్చినా క్రమశిక్షణను కొనసాగించడం ఎలాగో తెలుసా? సాధారణంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఓ ప్రణాళిక వేసుకుంటాం. నాలిక ఉంటే సరిపోదు, ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక వేసుకుంటాం కానీ దాన్ని పాటించాం. ఏం చేస్తామంటే ఏదో కొత్తగా ఓ పని వస్తుంది, కొత్తగా ఓ పని వస్తుంది, ఆ పని కోసమని ఇవన్నీ మానేస్తాం. అప్పుడు ఏం చేయాలంటే ఈ ప్రణాళిక మానకుండా ఆ పనిని ఇందులో ఎక్కడ చేర్చగలం, ఒక అరగంట గంట ఆ పనికి అదనంగా కేటాయించాలి. ఈ వేసుకున్న ప్రణాళికలో ఏదైనా కొంచెం అత్యవసరం కానిది, అనవసరం కాదు, అనవసరం అయితే మనం ప్రణాళికలో వేసుకోం కదా, అత్యవసరం కాని పనులు ఉంటాయి. ఉదాహరణకి నిన్న ఈ ఉపన్యాసానికి నేను తయారవ్వాలి. అవడం కోసం ఏం చేశాను తెలుసా? నేను మూడు గంటలకి మాగుడు శిశుపాల వధ చదువుతాను, మూడున్నరకి పాండురంగ మహత్యం చదువుతున్నా, కావ్యాలు వ్యాఖ్యానంతో వచ్చినాయి. అవి వాయిదా వేశా, ఎందుకంటే అవి ముఖ్యం కాదు ఇప్పుడు. దాన్ని నన్ను ఆవిడ అడిగేవాళ్ళు ఎవరు లేరు, దాని మీద నేను మాట్లాడక్కల్లా. నేను రోజు ప్రణాళికలో భాగంగా ఒక సంస్కృత కావ్యం, ఒక తెలుగు కావ్యం ఇలా ఉంటాయి. అవి నిన్న మానేశాను, ఇది పెట్టుకున్నా. అది ఏ పరిస్థితుల్లోనైనా క్రమశిక్షణ పాటించడం అంటే ఏ ఆటంకం వచ్చినా ఎందుకు వస్తుంది, అది ముఖ్యం కదా. ఆ ముఖ్యమైన దాన్ని ఇందులో జోడిద్దాం, ప్రస్తుతం అముఖ్యం అనుకున్న దాన్ని పక్కన పెట్టేద్దాం. కానీ ప్రణాళిక తప్పకూడదు. నేను రెండు మాటలు చెబుతాను, ఐదు అక్షరాల మాటలు. భౌతిక జీవితం బాగా నడవాలి అంటే క్రమశిక్షణ అనే ఐదు అక్షరాలు చాలా ముఖ్యం. ఆధ్యాత్మిక జీవితం బాగా గడవాలి అంటే నమశివాయ అనే ఐదు అక్షరాలు చాలా ముఖ్యం. ఏమాత్రం ఏమాత్రం ఖాళీ దొరికినా నమశివాయ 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 నామంతో మీ మనస్సుల్ని నింపండి. మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నాయకుడు అవుతారమ్మా, ఒక్కొక్క నాయకురాలు అవుతారు. అనుమానం వల్ల దేశం కోసం మీ మీకోసం ఎదురు చూస్తోంది దేశం. అందుకని ఏ పరిస్థితుల్లోనైనా సరే అక్కడ ఇమిడించడం లెక్క. ఇవాళ ఉన్నదంటే ఓ రెండు తీసేద్దాం, ఆ కొత్తది చేర్చేద్దాం, పని అయిపోయింది కదా, అప్పుడు నిశ్చింతగా ఉంటాం. నేను నిన్న సాయంత్రం నాలుగు గంటలకు నా తయారీ పూర్తి అయిపోయింది. అప్పుడు ఎవరో ఇంటికి ఎవరో వచ్చారు మాట్లాడడానికి, వాళ్ళకి ఐదు గంటలకు సమయం ఇచ్చాను నేను. ఐదున్నరకి ఇంట్లో వాళ్ళు కూడా బయటికి వెళ్ళారు, ఏదో శుభకార్యం ఉండి వాళ్ళు వెళ్ళారు, ఆవిడ పిల్లలు వేరే చోటకి వెళ్ళారు, నేను ఒక్కడే ఉన్నా. ఇల్లు తాళం వేసుకోవాలి, దానికో పది నిమిషాలు కేటాయించా, లేకపోతే అవదో రెండు తాళాలు మర్చిపోతాం, వచ్చేసరికి ఎవడో ఇల్లు దోచేస్తాడు అక్కడ. దానికో పది నిమిషాలు కేటాయించా. నేను తయారై సర్దుకోవాలి, రేపొద్దున వేరే నాకు కార్యక్రమం ఉంది ఇక్కడ, దానికి చాలా దస్తావేజులు కావాలి, అవన్నీ చూసి పెట్టుకుని మర్చిపోతే ఆ పని ఆగిపోతుంది. అవన్నీ ఒక అర ఒక అరగంట అరగంట కేటాయించుకున్నాను. దేనికి దానికి సమయం కేటాయించడం. ఒకవేళ పని ఒత్తిడి బాగా పెరిగితే ఏది ముఖ్యం, ఏది అతి ముఖ్యం, ఏది అముఖ్యం, ఏది అనవసరం, ఇలా నాలుగు విభాగాలు చేస్తే క్రమశిక్షణ జీవితాంతం అంతా హాయిగా పాటించవచ్చు.